గ్యాస్ సిలిండర్ పంపిణీ చేసింది. పేదవాళ్ళు ఇండ్లు పొద్దున చేసి ఇల్లు గడవడానికి కరెంటు లేకుంటే ఇబ్బంది అవుతుందంటే రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చింది. దాంట్లో దాదాపు టంకర్లనే ఏడు వందల ఎనిమిది వందల మందికి కరెంటు ఫ్రీ ఇచ్చింది. గ్యాస్ సిలిండర్ కూడా ఏడు వందల మందికి ఇచ్చింది. ఒక విలేజ్లోనే, సపోజ్ ఒక విలేజ్కే చెప్తున్నాను నేను. ఇప్పుడు ఉచిత ఆరోగ్యశ్రీ అనేది అది కూడా ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుంది. వరి పంట కొనుగోలు బోనస్ రాదని గత పాలకుల వలన పన్నెండు రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఉంటే ఈరోజు మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఖచ్చితంగా రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు అకౌంట్లో పడుతున్నాయి. ఓట్ల రేటు పెరిగిందంటే కొంతమంది ఏం చేస్తారంటే మూడు వేలు వచ్చిందని ఆ బోగస్ గారు చెప్తే ఆ బోగస్ గారు ఏ రోజు గవర్నమెంట్ ఆ రేటు పెట్టిందో చెప్పాలి. మేము అనేది ఏంటంటే ఒక రైతుగా ఖచ్చితంగా పండించి అమ్మినాం కనుక పోయిన దానికంటే ఎనిమిది వందల ఆరు వందల యాభై రూపాయలు ఎక్కువ వస్తుంది ఒక్క క్వింటల్కు. ఒక కౌలు రైతులకు చేస్తే ఒక ఎకరా భూమి చేస్తే పదిహేను వేలు లాభం వస్తుంది. అలాగనే ఖచ్చితంగా మహబూబ్ నగర్ మా టంకర్లో ఉన్న టంకర్ ఒక టంకర్కు సంబంధించింది మా మండలం మా నియోజకవర్గంలో ఖచ్చితంగా నియోజకవర్గాలకి రైతు బజార్ ఎత్తేసిన ఏకైక ఎమ్మెల్యే ఎన్ఎన్ శ్రీనివాస్ రెడ్డి ఫస్ట్ సంతకం చేసి నిర్ణయం చేసినప్పుడు మా మొత్తము మహబూబ్ నగర్ నియోజకవర్గం మా అసెంబ్లీ మొత్తం రైతులు ఉన్నారు కనుక ప్రతి ఒక్కరు మూడు గంటలకు లేచి రెండు గంటలకు లేచి కూరగాయలు అమ్ముతున్నారు. వాళ్ళకు ఇది నిల్వకుండా రైతు బజార్ అడిగితే ఒకరొకరు వంద రూపాయలు, ఒక బాక్స్కు వంద రూపాయలు, ఇరవై ఇరవై రూపాయలు వంద రూపాయలు వసూలు చేస్తే వాళ్ళు ప్రతి ఒక్కరు హన్వాడ, టంకర, సల్లోన్పల్లి ఇవన్నీ దాచిన కూరలు అమ్ముకోవడానికి ఇవన్నీ వీళ్ళు రోజుకు ఒక్క విలేజ్కి తక్కువలో తక్కువ ఒక పదివేల లాభం వస్తుంది. ఈ ఇరవై రూపాయలని వాళ్ళు అనుకుంటున్నారు కానీ ఆ ఇరవై రూపాయలే పదివేల లాభం వస్తుంది. అంటే మేము కాంగ్రెస్ పార్టీ మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఇవన్నీ పనులు చేస్తుంది కనుక ఖచ్చితంగా రెండు లక్షల లోపున్న రైతులకు రుణమాఫీ చేసింది. అదే బీఆర్ఎస్ రుణమాఫీ చేస్తే రుణమాఫీ చేస్తే పది సంవత్సరాలు బొంకినా కూడా మాకు ఒకటే పది నెలలు పోయకముందే రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేసింది. ఒక్క టంకర్ల ఒక్క బ్యాంకులో ఒక్కటే బ్యాంకు ఇక్కడ విలేజ్లో ఒక బ్యాంకుకు తొమ్మిది వందల మందికి ఇప్పటికీ మాపించారు. ఇంకా కొంతమంది ఒక పదిహేను శాతం మంది ఉండొచ్చు, ఇరవై శాతం మంది అన్న మిగిలిన వాళ్ళకు కూడా ఆధార్ కార్డు అవి ఇవి అన్ని తప్పులు ఉండడం వలన రుణమాఫీ కాలే. గత ప్రభుత్వం నిరుద్యోగులకు ఇంటికో ఉద్యోగం ఇస్తానని ఇవ్వకుంటే కూడా మనము మాట తప్పకూడదని మా సీఎం గారు తక్షణమే ముప్పై లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఎంబడే భర్తీ చేసింది. అందులోనే అన్ని రకాల.